రుచి చూపించు.
పోసుకుపోయి వంట వచ్చన్నాను, ఇప్పుడు పిసుక్కు చస్తున్నాను. వస్తున్నాడు వస్తున్నాడు.
Very good, keep it up.
Hello
పులుసు దివ్యంగా ఉంది రాంబాబు. ఇలా అన్ని విషయాల్లోనూ తల్లో నాలుకలా ఉండి మా కొడుకులే లోటు తీరుస్తున్నావయ్యా.
ఆంటీ, అంత మాట అనకండి ప్లీజ్. నన్ను మీ కొడుకుగా అనుకుని నా కొంప ముంచకండి. ఆ మీ అన్నగారి కొడుకు అనుకోండి, వరస సరిపోతుంది. అందుకే మిమ్మల్ని ఆంటీ అని కూడా పిలుస్తున్నాను కదా.
అలాగే నాయనా, ఇక నుంచి నువ్వు మా మేనల్లుడివే అనుకుంటాను.
అమ్మా, ఇవాళ వంట చాలా బాగుంది కదూ?
అవునమ్మా, అమృతంలా ఉంది.
ఆ వంట మనిషి వెంకమ్మ చేసే వంట నాకు నచ్చడం లేదమ్మా. ఇవాళ నుంచి దాన్ని మాన్పించే.
అలాగే.
ఎంచక్క రాంబాబు గారే రెండు పూట్ల వంట చేస్తారు.
మన రాంబాబుని వంట చేయమందా అంటావా?
అవునమ్మా, మన ఇంట్లో పని మనమే చేసుకోవడంలో తప్పే ఉంది. ఏం రాంబాబు గారు?
ఎస్ ఎస్, అవును, తప్పులేదు, ఏం తప్పులేదు.
మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. అసలు ఆ వంట దాని ఫేసే నచ్చడం లేదు. వెంటనే దాన్ని డిస్మిస్ చేసేస్తాను. రాంబాబు, ఇంక ఈ పని నువ్వే చూసుకోవాలి.
మా నాన్న చూస్తానేమో భయంగా ఉంది.
తండ్రిగా నటించడం హాయిగా తిని కూర్చోవడం అని ఆశపడ్డాను. ఇలా మా చేత పిడకలతో భజన చేయిస్తాను అనుకోలేదు.
ఆఖరి మా చేత పేడ కూడా మహిస్తున్నావు.
పేడంటే మరి అంత అసహ్యంగా చూడకరా.
ఏమిటి బాబు, ఏమన్నావు? పేడంటే అసహ్యం అన్నావా?
అమ్మో, నేను అనలేదు.
వద్దు వద్దు, మీ చెట్లు గుర్తు చేసుకోవద్దు.
పొరపాటు అయిపోయింది, మీరు వెళ్ళి పని చూసుకోండి అక్కయ్య గారు.
వెళ్ళిపో.
వాడు వచ్చే టైం కానివ్వండి రా. అమ్మో వస్తున్నారు, వెళ్ళండి.
చూసారా నాన్న, ఇందరు పని వాళ్ళుండి మన దొడ్డి బాగు చేయలేకపోయారు. పాపం రాంబాబు గారు ఒక్కరే పనంతా చేస్తున్నారు.
రాంబాబు గొప్ప పనిమంతుడు, నాకు తెలుసు కదా.
Thank you sir, thank you very much.
మరి అటువంటప్పుడు ఈ పనికిరాని పాలేళ్లంతా మనకెందుకు నాన్న? వాళ్ళందరినీ తీసేస్తే రాంబాబు గారు ఒక్కరే ఈ పనంతా చూసుకుంటారు కదా.
కరెక్ట్, మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. పనికి ఉపయోగపడని వాళ్ళు ఎందుకయ్యా కాళ్ళకి చేతులుగా అడ్డం పడుతూ? వెంటనే వాళ్ళని డిస్మిస్ చేసేస్తాను.
ఎక్కడికే?
ఆ రాంబాబు నీకు పూజకు సాయం చేసి నీ ముందు మహాభక్తుల్లా నటిస్తాడా? నాన్నతో కలిసి నాస్తికత్వం మీద వ్యాసం రాస్తున్నాడు.
శివ శివ.
అందుచేత దేవుడు లేడని
లేనే లేడని రాసేద్దాం సార్. ఇరవై ఒకటవ శతాబ్దంలోకి అడుగు పెడుతున్న మనం ఇంకా కంటికి కనిపించని దేవుణ్ణి దెయ్యాల్ని నమ్మడం పరమ మూర్ఖత్వం అని రాసేద్దాం సార్.
వెరీ గుడ్, బాగా అన్నావు. అలా రాసి ఫెయిర్ చేసి రేపే పోస్ట్ లో పంపించేద్దాం.
అలాగే సార్.
హిట్లర్, కమాన్.
రాంబాబు, నువ్వు దేవుడు లేడనే మా ఆయన మాటకు తల ఊపుతున్నావా?
అయితే ఇన్నాళ్ళు నువ్వు నా దగ్గర భక్తి శ్రద్ధలున్నట్టుగా నటించావన్నమాట.
మీరు చాలా పొరపాటు పడుతున్నారు అత్తయ్య గారు. నేను నాటకమాడింది మీ దగ్గర కాదు, మావయ్య గారి దగ్గర. అస్సలు యోగి వేమన ఏమన్నాడు అత్తయ్య గారు? ఏమన్నాడు?
ఏమో బాబు, ఆయన అన్నప్పుడు నేను వినలేదు.
అప్పుడు మీరు లేరు కూడా. కామిగాక మోక్ష కామిగాడన్నాడు. వేమన, బెళ్ళోమంగళుడు, భవానీ శంకరుడు వీళ్ళందరూ ముందుగా దేవుణ్ణి లెక్క చేయకుండా విచ్చలవిడిగా రెచ్చిపోయి చివరి దశలో ఈ శరీరం ఒట్టి మలమూత్రాలు నిండిన తోలితిత్తి మాత్రమే అని తెలుసుకుని ఆ జగన్నాటక సూత్రధారి అయిన ఆ పరమేశ్వరుడి భక్తిలో పడి ముక్తిని సంపాదించారు. నిజమేనా?
నిజమే బాబు. ఆహాహాహా, మహాబాగా చెప్పావు, పుణ్యాత్ముడివి.
అందుకే నేను మామయ్య గారిలో నాస్తికత్వాన్ని రెచ్చగొడుతున్నాను. కొన్నాళ్లు పోయాక ఆయన మనదోవలోకి వచ్చేసి తనే తెలుసుకుంటారు ఇదంతా ఆ సృష్టి స్థితి లయకారకుడి లీల అని. ఏమంటారు?
బావుంది నాయనా, అలా చెయ్యి.
అమ్మా,
నువ్వు ఊరుకో అమ్మా, ఉట్టి పుణ్యానికి అతని మీద పితూరులు చెప్పకు. అతను ఎంత భక్తిపరుడో చూడు.
ఓం నమ శివాయ. హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా.
రే రాముడు, రాముడు, ఆగు ఆగు ఆగు. ఎలా ఉండేవారు, ఎలా అయిపోయావరా?
నేనెలా అయిపోయినా ఈ పందెం మాత్రం గెలిచి తీరాలరా, అది నా పట్టుదల.
ఇదివరకు అక్కడ చెంబు తీసి ఇక్కడ పెట్టేవాడు కాదు, ఇప్పుడు ఇంటి పని, వంట పని, కూలి పని. ఛ, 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 ఛ. రామ మా చెడ్డదిరా రాముడు.
శాంతొస్తుంది, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
పాపం భరించలేకపోతున్నట్టున్నారు. ఓడిపోయానని ఒప్పుకుని వెళ్ళిపోకూడదు.
నెవర్. గెలిపే తప్ప ఓటమి రంగు రుచి వాసన ఎరగని వాణ్ణి నేను. ఓడి ఒక్కడనే వెళ్తాను, ఓడించి మిమ్మల్ని కూడా నా వెంట తీసుకెళ్తాను. త్వరలో మీరే చూద్దరు గాని.
మిస్టర్, మీ మొహాన్ని ఇక్కడ పారేసుకున్నారు.
ఏం పర్లేదులేండి, మీ మొహం నా దగ్గర ఉందిగా, అడ్జస్ట్ చేసుకుంటానులేండి.